నమస్తే, నేను bose Kommuri. ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయాలు మారిపోయా, మలుపు తిరిగాయా? జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అనౌన్స్ చేసిన దగ్గర తర్వాత రాజకీయ పార్టీలన్నీ కూడా వణికిపోతున్నాయా? రాజకీయం మారిపోయిందా? జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ ఒక 2 సంవత్సరాలు నేను సీఎం అయిపోతానని చెప్పేసి అంత కాన్ఫిడెంట్ గా ఎందుకు మాట్లాడుతున్నాడు? వీటన్ని గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. ప్లస్ అది కూడా కాకుండా ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన ప్రజలు అప్పుడే మర్చిపోయారా అనేటువంటి విషయాల గురించి కూడా చర్చిద్దాం. దీంట్లో ప్రధానంగా అసలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన ఏంటి, అసలు ఇప్పుడు ఆయన అంత క్యాజువల్ గా ఎలా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కొత్త ప్రభుత్వం ఏర్పడి 17 నెలలు 10 రోజులు మాత్రమే, 10, 11, 12 రోజులు అనుకుంటాను. అంటే వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసి ఇప్పుడు 15 నెలలు 10 రోజులు 18 రోజులు అవుతుంది. అంటే గట్టిగా 20 నెలలు కూడా కంప్లీట్ అవ్వలేదు. రేపు జూన్ అయితే కానీ 2 సంవత్సరాలు కంప్లీట్ అవ్వదు. కంప్లీట్ అయ్యి ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది. అంటే దాదాపుగా 3.5 సంవత్సరం పాటు ఇంకా కొత్త ప్రభుత్వానికి అధికారం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ లైక్ that ఇప్పటికే రెండు బడ్జెట్లు అయిపోయినాయి, మూడో బడ్జెట్ రేపు మార్చి పెడతారు, ఇంక 2 బడ్జెట్లు అవ్వగానే నేను పాదయాత్రకు వెళ్ళిపోతాను, గెలిచేస్తాను అనేటువంటి విధంగా ఎలా మాట్లాడుతున్నాడు? ఇది చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి విషయం. దీని మీద చర్చోపచర్చలు, డిబేట్లు విపరీతంగా జరుగుతున్నాయి. అయితే ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి ఖచ్చితంగా చర్చించుకోవాలి. అప్పుడే జనం మర్చిపోయారు ఆ విషయం గురించి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించిన నాయకులతోటి తమ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఇది ఇంతకు ముందు చెప్పాను నేను, ఖచ్చితంగా నియోజకవర్గాలను కదిలించబోతున్నాడు అని. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన గురించి ఖచ్చితంగా దీంట్లో చర్చించుకోవాలి. దీంట్లో ప్రధానంగా అసలు ఏం చేయలేదు. మామూలుగా నీకు ఎగ్జాంపుల్ ఒక్క ముక్కలో చెప్పాలంటే, ఒక ఓటరు రేపు ఎవరికి నేను ఓటైపోతున్నాను అనేటువంటి విషయానికి సంబంధించి కూడా చర్చించలేకపోయినంత భయం పడ్డాడు అని అంటే అర్థం చేసుకోండి. ఇలాగ ఎప్పుడు కూడా ఇలాంటి రాజకీయాలు జరగలేదు. ఎందుకంటే ఇదిగో ఇతనికి ఇన్ని సీట్లు రావచ్చు, ఇతనికి ఇన్ని సీట్లు రావచ్చు, చివరి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తక్కువ ఓట్లతోనే సరే, అంటే తక్కువ సీట్లతోనే బయటపడతాడు. అన్ని సీట్లు 151 సీట్లు రాకపోయినా కనీసం 110, 120తో బయటపడిపోతాడు. కనీసం అంటే కనీసం 100 పైన వస్తాయనేటువంటి విధంగా అనుకున్నారు తప్ప ప్రతి ఒక్కరు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఘోరాతి ఘోరంగా ఓడిపోతారని చెప్పేసి ఎవరు అనుకోలేదు. ఒకవేళ ఓడిపోయినా 10-15 సీట్ల తేడాతో ఓడిపోతారే తప్ప ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమి వస్తుందని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ప్రజల్లో ఎంత కోపం, ఎంత క్రోధం, ఎంత కక్ష. అసలు జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు ఇచ్చారని జగన్మోహన్ రెడ్డి గారికి అసలు మీ పరిపాలన మాకు నచ్చలేదని చెప్పడం, అసలు ప్రజలు తిరస్కరించినటువంటి పరిపాలన శభాష్ సూపర్ ఉంది, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వేస్ట్ అనేటువంటి విధంగా నేను పాదయాత్ర చేస్తే సీఎం అయిపోతాను అనేటువంటి కోణంలో ఎలా మాట్లాడుతుంటే అర్థం కావట్లేదు. పాదయాత్రలు చేస్తే సీఎం అయిపోతారా? మామూలుగా రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిగా పాదయాత్ర చేశారు. అంటే ఇంతకు ముందు గాంధీజీ గారు చాలా మంది పాదయాత్రలు చేశారు, వాళ్ళ పేర్లు చాలాసార్లు నేను చెప్పాను. ఓకే, రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ఎంచుకున్నారు, చేశారు. అప్పట్లో ఒక రికార్డు, ఆయన గెలిచాడు. ఓకే, ఆ తర్వాత షర్మిల గారు 2 సార్లు చేశారు, తెలంగాణలో చేశారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చేశారు. ఆమె ఏమైనా సీఎం అయ్యారా? అదేవిధంగా పాదయాత్రలు చాలా మంది చేశారు. రాహుల్ గాంధీ గారు కూడా పోయినసారి చేశారు, ఆయన ఏమైనా ప్రధానమంత్రి అయ్యారా? ఏం అవ్వలేదు. అంటే ఎక్కువ టైంలో పాదయాత్రలు క్లిక్ అవటం వల్ల మాత్రమే ఇదంతా జరిగింది. మామూలుగా రాంగ్ టైంలో పాదయాత్ర చేస్తే గెలవడం అనేది అసాధ్యం పని. మామూలుగా 80% 70% మనకు ఫేవర్ గా ఉంది, ఇంకొక 30% 20% మనం పెంచుకోవాలంటే పాదయాత్ర చేస్తే మనకు అది ఫెచ్చింగ్ అవుతుంది అని అంటే నువ్వు చేసినా కూడా దానికి అర్థం పరమార్థం ఉంటాయి. మనకు అసలు పూర్తిగా వ్యతిరేకత ఉంది అనేటువంటి విధంగా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తే, అంటే పాదయాత్ర చేస్తే సీఎంలు అయిపోతారా? ప్రజలు మరీ అంత అమాయకంగా ఉన్నారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా ఫెచ్చింగ్ వచ్చింది, పూర్తిగా కూటమికి వ్యతిరేకంగా ఉంది, కూటమి మీద వ్యతిరేకత ఉంది కాబట్టి జనంలోకి వెళ్తే దాన్ని మనం త్వరగా క్యాష్ చేసుకోవచ్చు, మనకి ఆ బెనిఫిట్ వస్తుంది, మన మీద ప్రజలకు ఉంది, మనం జనంలోకి వెళ్తే ఇంకా ఫెచ్చింగ్ అవుతుంది అనుకుంటే పాదయాత్ర చేస్తే దానికి ఒక విజయానికి ఏదన్నా అవకాశం ఉంది. అసలు ఇలాంటి టైంలో పాదయాత్ర చేస్తే ఎలా గెలుస్తారు అనుకుంటారు? ఖచ్చితంగా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఫెయిల్ అవబోతుంది. ఇది కావాలంటే రాసి పెట్టుకోండి. కూటమి మరీ అతిగా ప్రవర్తిస్తే తప్ప పాదయాత్ర సక్సెస్ అవుతుంది, జనం వస్తారు. కానీ మరీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసే అంత విధానం అయితే ఉండదు. ప్రతిపక్షంలోనే ఉంటాడు, కానీ ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది తప్ప మరి విధానం కాదు. ఇంకా కూటమి దాన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే, రాంగ్ స్టెప్లు ఏమన్నా భయంకరమైన రాంగ్ స్టెప్లు వేస్తే మినహాయిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన గెలిచేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా లేవు. దీనికి కారణాలు ఏంటి అని చెప్తాను నేను. మామూలుగా ఆయన కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయలేదా? ఉద్యోగులకు ఆయన చేసిన మేలేంటి, యువతకు ఆయన చేసిన మేలేంటి, రైతులకు ఆయన చేసిన మేలేంటి, ఎవరికి ఏం మేలు చేసాడు అనేది అర్థం కావట్లేదు. అసలు ఆయన ఇచ్చేటువంటి హామీల్ని మొత్తం నెరవేర్చాడని చెప్పేస్తాడు. నవరత్నాలు ఎన్ని నెరవేర్చాడు ఏంటి అనేటువంటి విషయం లాస్ట్ లో వీడియో లాస్ట్ లో అయితే మాత్రం మాట్లాడతాను. ఇకపోతే ఇది కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయలేదా? అసలు tdp కి సంబంధించినటువంటి ఏ నాయకుడిని అరెస్ట్ చేయించలేదో చెప్పండి. ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయించారు. చివరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి 50 రోజుల పైనే ఆయన జైల్లో ఉంచాడు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి సంగతి అంటే పవన్ కళ్యాణ్ గారిని వైస్రాయ్ హోటల్లో బంధించలేదా? అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన నాయకుల్ని వైస్రాయ్ హోటల్ నుంచి ఈడ్చుకుని వెళ్లి జైల్లో పడేయలేదా? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినాయి కదా. ఏ నాయకుడిని వదిలేరు, ఎవరిని వదిలేరు చెప్పండి? చివరికి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వదలలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా వీళ్ళు ఏం కదిలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతవరకు ఏమీ చేయలేదు. ఇంతవరకు జైలు ఆయన అరెస్ట్ చేయించడం ఏమీ చేయించలేదు ఇంతవరకు కూడా. కక్షపూరితమైనటువంటి ధోరణి ఆయనే అవలంబించాడు. ఇక క్రింది స్థాయి అంటే అలాంటి చేశారు. విపరీతమైన అంటే నోరు ఎత్తడానికి లేదు, నోరు ఎత్తితే ఏదో ఒకటి. చివరికి రోడ్డు మీద కూర్చొని పరా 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 గొంతులు కోసేశారు. మాస్క్ అని పాపానికి మనుషుల్ని చంపేశారు, మనుషులు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనంతమే అసలు అనంతమైనటువంటి విధానాలు జరిగాయి. ఇంకొకటి మనం ఎప్పుడైనా చూసామా, రాజకీయ నాయకులు అసెంబ్లీ దగ్గర నుంచి ప్రెస్ మీట్ల దగ్గర నుంచి పచ్చి బూతులు తిట్టేటువంటి రాజకీయ నాయకులు మనం ఎప్పుడైనా చూసామా? ఇంకా వాళ్ళు మనకు ఆదర్శం ఏంటండి? నాకు అర్థం కాదు. వీడియో కాల్స్ చేసి కింద పైన చూపిస్తారు, చేతిలో పట్టుకుని చూపిస్తారు. ఒకవేళ ఫోన్ కాల్ చేసి గంట అరగంట అంటారు, ఎప్పుడు వస్తావు అన్ని చేస్తావు అని చెప్పేసి అడుగుతారు. వీళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారు యాక్షన్ ఏమైనా తీసుకున్నారండి? ఒక మనిషిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆయన మీద యాక్షన్ తీసుకున్నాడా? ఎవరి మీద యాక్షన్ తీసుకున్నాడు ఈయన? ప్లస్ పచ్చి బూతులు తిడుతుంటే, విపరీతంగా అవతల ప్రత్యర్థులను అవమానిస్తుంటే, మామూలుగా పిచ్చి కుక్కలని, ఇక రోజా గారి గురించి ఏమైనా మాట్లాడటం ఇక అసలు ఇంకా తక్కువ పని కాదు. కొడాలి నాని గారు, పేర్ని నాని గారు వీళ్ళంతా ఏ విధంగా మాట్లాడారో మర్చిపోయారా? ఎంత భయంకరంగా అవమానించారో మర్చిపోయారా? వాళ్ళు రాజకీయం చేశారా? అసలు కక్షపూరితమైనటువంటి ధోరణి చేశారా? అసలు అలాంటి భాష అసలు వాళ్ళు మనం ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి? వాళ్ళ ప్రజాప్రతినిధులుగా మనం గెలిపించి తీసుకెళ్లి మనం పరిపాలించండి అని చెప్పేసి ఓట్లేసి వాళ్ళని గెలిపించి తీసుకెళ్లి అందరం ఎక్కించి మినిస్టర్లు చేస్తే వాళ్ళు హుందాగా ప్రవర్తించి మనకు ఆదర్శంగా ఉండాలి. కానీ పచ్చిబూతులు తిట్టుకుంటూ రాజకీయం చేసేది ఏం రాజకీయం ఉండేది? అసెంబ్లీలో చివరికి ఆడవాళ్ళని కూడా అవమానించేటువంటి స్థితికి వెళ్ళిపోయామంటే అలాంటి రాజకీయాలు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేశారా? ఏమన్నా మాట్లాడారా? ఇప్పుడు tdp లో ఏదైనా ఎమ్మెల్యే తప్పు చేసినా కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారు. జనసేన అయితే అసలు చూకుమన్నా కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారు. ముందు వార్నింగ్ ఇస్తున్నారు, కుదరకపోతే ఖచ్చితంగా అసలు జనసేన అయితే అసలు ఫస్ట్ వార్నింగ్ ఫస్ట్ తీసేసి పక్కన పెడుతున్నారు. ఇలాగ ఏమైనా యాక్షన్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఏమి తీసుకోలేదు. హిందుత్వం మీద జరిగినటువంటి దాడి, అషామాషి దాడి ఏంటంటే ఎన్ని గుడులు ధ్వంసం అయిపోయినాయి, ఎన్ని విగ్రహాలు ధ్వంసం అయిపోయినాయి, రథాలు దగ్ధం అయిపోయినాయి, ఆ సింహాలు పోయినాయి, వెండి సింహాలు పోయినాయి, అనేక రకాలైనటువంటి దాడులు జరిగాయి. ఏంటండి ఈ పరిస్థితి అని చెప్పేసి దాన్ని ఎంక్వైరీ చేసి ఏంటండి ఆపండి అని చెప్పేసి అందరూ అడిగితే ఏముంది సింహాలు కొనుక్కోవచ్చు, ఆ రథం ఏముంది మళ్ళీ చేయించుకోవచ్చు అనేటువంటి విధంగా హిందూ మనోభావాలు ఏ విధంగా దెబ్బతీశారండి? ఎన్ని విగ్రహాలు ఎప్పుడన్నా చరిత్రలో మామూలుగా అప్పుడు ఎప్పుడో అక్బర్ల కాలం ఆ టైంలో హిందూ దేవాలయాలు, హిందూ విగ్రహాల మీద ధ్వంసం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ధ్వంసాలు జరగలేదా? విపరీతమైన విగ్రహాల ధ్వంసం జరగలేదా? ఆ చివరికి రాముల వారి తలను కూడా తీసేశారు కదా. ఇంత భయంకరమైనటువంటి విషయాలు కదా జరిగింది, చిన్న చిత్తగా జరిగినాయా? ఇక చివరికి పోతే ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడటం, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి ఇంట్లో వాళ్ళ గురించి ఎంత నీచంగా మాట్లాడారండి. సరే నాయకులే అంత బూట్లు తిరిగితే ఇంకా క్రింది స్థాయి సోషల్ మీడియా రెచ్చిపోవటం ఎంత రెచ్చిపోయిందండి.
రాసిన భగవంతుడు కూడా నిన్ను కాపాడాడు రే లోకేష్ గా. నా కొడక గాల్లో కలిసిపోతావు, గుర్తుపెట్టుకో.
ఇంట్లో తల్లుల్ని, భార్యల్ని, పిల్లల్ని కూడా వదలలేదు.
నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా? దేనికి?
అడ్డంగా నరికేస్తాం, లాగేస్తాం అని చెప్పేసి మాట్లాడతారు. చివరికి భువనేశ్వర్ గారిని, చివరికి లోకేష్ గారి భార్యని కూడా వదలలేదు. విపరీతంగా అవమానించారు. ఇంట్లో ఆడవాళ్ళకి సంబంధించి సోషల్ మీడియాలో విపరీతంగా మాట్లాడారు. పచ్చి బూతులు ఒక్కొక్కరు తిట్టింది.
వాడు సీఐ వాళ్ళ కొడుకు లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే పని.
ఎవరి మీద యాక్షన్ తీసుకున్నాడా? ఎవరన్నా కనీసం అంటే కనీసం ఇది తప్పు అని చెప్పేసి చెప్పారా? విపరీతంగా ఎంకరేజ్ చేశారు.
వస్తాం, అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు?
వీళ్ళు కాకుండా శ్రీరెడ్డి అనేటువంటి ఒక ఆమెను తీసుకొచ్చి ఆమెను విపరీతంగా ఎంకరేజ్ చేసి పచ్చి బూతులు తిట్టించారు, విపరీతంగా అవమానించారు. ఇదంతా మర్చిపోయారా? అసలు యువతకి ఇచ్చినటువంటి హామీలు ఏం చేశారండి? యువతకి ఇచ్చినటువంటి నేను ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ప్రమాణం చేశారా? హామీ ఇచ్చారా? ఏమైనా చేశారా? ఏంది ఉద్యోగాలు ఇచ్చేసి ఏం ఉద్యోగాలు ఇచ్చారండి? నాకు అర్థం కాదు. మామూలుగా సచివాలయానికి సంబంధించిన జాబులు మినహాయిస్తే రెగ్యులర్ గా మనం చదువుకొని మనకి ఏదైనా టీచర్ జాబ్లు, పోలీస్ జాబ్లు ఇలాంటివి మనం ప్రిపేర్ అవుతాం కదా, అలాంటి జాబ్లు ఏదైనా ఒక్కటి ఇచ్చారని చెప్పండి. ఒక్క జాబ్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, టీచర్ జాబులు భర్తీ చేసింది, పోలీసు జాబులు భర్తీ చేస్తుంది. ఇవన్నీ ఆల్రెడీ జరిగినటువంటి విషయాలు మనకు తెలియదా? అది సచివాలయం జాబులు ఇచ్చేసి వాలంటీర్ జాబ్ ఇచ్చి నేను జాబులు చేసిన హో అని చెప్పేసి చెప్పేసుకుంటే అవుతుందా? అది జాబులు క్రియేట్ చేయకుండా మరి కొత్త జాబులు అని చెప్పేసి ఏదో క్రియేట్ చేసేసి దానికి ఏదో పేరు పెట్టేసి దానికి ఒక సోకాల్డ్ న్యూట్రల్ జర్నలిస్టులు అని చెప్పేసి పనికి మాలిన జర్నలిస్టులు దానికి సపోర్ట్ చేస్తూ ఉంటే ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. యువతకి ఇచ్చినటువంటి హామీలు ఏమైనా సరే అది కాదు, సరే ఏమన్నా కొత్త జాబులు ఏమైనా క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారంటే దావోస్ ఎలా అంటే చలిపడుతుంది మాకు అని చెప్పేసి చెప్పినటువంటి సంఘటనలు లేవా? దావోస్ వెళ్ళి పరిశ్రమలు దండయ్యా, యువతకి ఏమైనా ఉద్యోగాలు దొరుకుతాయి అని చెప్పేసి చెప్తే దావోస్ వెళ్తే చలి పుడుతుంది, అక్కడ మేము స్నానం కూడా చేయము, కాలు జారి పడుతున్నాం అని చెప్పేసి ఆయన అమర్నాథ్ గారు మాట్లాడారు. ఇది వాస్తవం కదా. ఇచ్చిన హామీలో మద్యపాన నిషేధం చేస్తా ఉన్నారు. ఆ మద్యపాన నిషేధం గురించి తెలుసుకుంటే అది పెద్ద చరిత్ర, అది దాని గురించి మాట్లాడుకోవడం. మద్యపాన నిషేధం చేస్తామని చెప్పేసి కొత్త కొత్త బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎప్పుడైనా ఇంతకు ముందు ఉన్నాయా కొత్త బ్రాండ్లు?
కొత్త బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చి ఎవరు తెచ్చారు, ఎవరు మార్కెట్లోకి తెచ్చారు కొత్త బ్రాండ్లు? ఎప్పుడైనా మనం చూసామా? ఆ కల్తీ మద్యంకి విపరీతంగా రేట్లు పెంచి అమ్మలేదా? ఇచ్చినటువంటి హామీలు ఏమనియండి? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు. ధరల స్థిరీకరణ ఇది ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఉద్యోగస్తులు సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నారు. పిఆర్సీ మీద గొడవ అయింది. అసలు ఎన్ని, ఒకటా రెండా, ఎన్ని హామీలు నెరవేర్చలేదండి? సరే, అమ్మ మరి నవరత్నాలే అనుకుందాం. నవరత్నాల్లో చేసింది ఏంటండి? నవరత్నాల్లో పిల్లలకి అమ్మ ఒడి ఇస్తామని చెప్పేసారు, అందరి పిల్లలకి ఇస్తామని చెప్పేసి తర్వాత ఒక్కరికే ఇచ్చారు. ఇది నిజం కదా? మామూలుగా పెన్షన్ పెంచుతామని చెప్పారు, 3000 పెంచుతామని చెప్పారు, పెంచారా? అప్పుడు 250, అప్పుడు 250 అని చెప్పేసి చివరికి వచ్చేందుకు 350 చేశారు. ఇప్పుడు వీళ్ళు వెంటనే పెంచలేదు 4000. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇవ్వట్లేదా అమ్మఒడి? మరి ఇప్పుడు ఎవరి పథకాలు సక్సెస్ అయినట్టు, ఎవరి పథకాలు సక్సెస్ కానట్టు? ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడతారా? ఆరోగ్యశ్రీ అనేది ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డాక్టర్లు ఆరోగ్యశ్రీని ఆపేయలేదు. మళ్ళీ ఒక 100 కోట్లు 200 కోట్లు ఇచ్చేసి మళ్ళీ దాన్ని ఎలాగ చేయలేదు. ఇప్పుడు ఈ చేస్తున్న వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. దానికి బాకీ ఉంది, దాన్ని తీర్చేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్రంలో విపరీతమైన అప్పులు చేశారు, విపరీతంగా అప్పులు తీసుకొచ్చారు. ఇది కాదా, నిజం కాదా? లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి జనానికి సంక్షేమ పేరుతో పంచడం అని చెప్పేసి పంచి మొత్తం మా దగ్గరే ఉంటారు, 30 సంవత్సరాలు మేము వేలేస్తాం అనేటువంటి విధంగా చేసి కనీసం అభివృద్ధి గురించి కనీసం అంటే కనీసం పట్టించుకున్నట్టు పాపను పోయారా? రోడ్ల పరిస్థితి ఏంటండి? రోడ్లు అంట వీళ్ళు వేసి 40,000 కోట్లు పెట్టి రోడ్లు వేసేసారంట. కానీ వరదలు వచ్చేసి కొట్టుకుపోయినాయి. వరదలు ఎప్పుడు వచ్చినాయి, ఎప్పుడు కొట్టుకుపోయినాయి? మరి ఇవన్నీ ప్రజలకు కాదా? ఉద్యోగస్తుల గురించి మాట్లాడుకోవాలి. అసలు ఉద్యోగస్తులు మొత్తం ఏ రకమైనటువంటి ఉద్యోగస్తులు ధర్నా చేయలేదు చెప్పండి నాకు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, మరో నర్సులు, లేకపోతే మామూలు టీచర్లు, అసలు ఈ ఉద్యోగస్తులు ధర్నా చేయలేదు, ఈ ఉద్యోగస్తులు ధర్నా చేయలేదు అని కాదు, ప్రతి ఒక్కరు ధర్నా చేశారు. మున్సిపల్ కార్మికులు ప్రతి ఒక్కరు ధర్నా చేశారు. ఏ ఉద్యోగస్తులు ధర్నా చేయలేదండి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో? ఇవన్నీ మర్చిపోతుంటారా జనం? మర్చిపోతారంటారా? జస్ట్ 15 నెలలకి మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం చేసేద్దాం అనుకుంటారా? ఇక అభివృద్ధి గురించి చెప్పే పనే లేదు. అసలు అభివృద్ధి అనేది లేదు అసలు కంప్లీట్ గా. అసలు పోలవరం ఏమైపోయింది, రాజధాని ఏమైపోయింది, అసలు రోడ్లు ఏమైపోయినాయి, ఎక్కడ మళ్ళీ ప్రారంభోత్సవాలు చేసి మళ్ళీ మళ్ళీ ప్రారంభోత్సవాలు చేయడం తప్ప ఏమన్నా అభివృద్ధి జరిగినటువంటి సందర్భం ఒకటన్నా ఒకటి కాకపోతే ఒకటన్నా ఉందా? ఇదిగో ఇది మేము కంప్లీట్ చేసాము అని చెప్పేసి ఆ వచ్చినటువంటి పరిశ్రమలు చాలా మంది తరిమేసినాయి. కానీ కొంతమంది సో కాల్డ్ ఒక రకం చెప్పాలంటే బ్రోకర్ జర్నలిస్టులు ఉన్నారు కొంతమంది. వీళ్ళు ఇంకా రాష్ట్రం గురించి ఆలోచించట్లేదు, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించట్లేదు, న్యూట్రల్ అని చెప్పుకుంటారు వీళ్ళు ఏదో. నిజంగా చెప్పండి బాధేస్తుంది ఒక్కోసారి. అమర్రాజు బ్యాటరీ వెళ్ళలేదంట, మరి సబ్ అంటే సబ్ వెళ్తే ఏంది, ఇంకోటి వెళ్తే ఏంది, ఉద్యోగాలు పోయినాయిగా. కియా ఎన్ని పరిశ్రమలకు సంబంధించి సబ్లన్నీ వెళ్ళిపోయినాయి, మరి ఆ పరిశ్రమలు వెళ్ళిపోయినాయి కదా. లేకపోతే ఇక్కడ యూనిట్లు పెట్టి ఇంకా చాలా మంది ఉద్యోగాలు వచ్చాయి కదా. ఆ సబ్లే వెళ్ళిపోయినాయి, అసలు ఏదో ఉందని చెప్పి పనికి మాలిన ఎదవలు నిజంగా మాట్లాడేటువంటి వ్యక్తులు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నియంతృత్వ ధోరణి, నేను ఒక్కనే, నేను టు వాలంటీర్, ఇదొక్కటే. ఇక ఉద్యోగస్తులు లేదు, రాజకీయ నాయకులు లేదు, ఏమీ లేదు. ఈ లొక్కలు తీసుకునేటువంటి నిర్ణయం, ఈయన తీసుకున్న నిర్ణయం వాళ్ళు అమలు పరచడం అంతేగా. ఈయనొక్కడే చేసినటువంటి విపరీతమైనటువంటి వేస్ట్ ఖర్చు. రాష్ట్రం అప్పుల పాల్లో ఉంది, ప్లస్ మనం విడిపోయి వచ్చాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పేసి ప్రజలు ఆశగా ఎదురు చూస్తుంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా వాటర్ బాటిల్ ఎంత అది ఇది అని చెప్పేసి దుర్వినియోగం చేస్తాడని చెప్పేసి ఆ రోజు చెప్పారా?
కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత దుర్వినియోగం ఎవరు చేయలేదు అసలు డబ్బులు. అసలు వాస్తవంగా చెప్పాలంటే రంగులు వేయటానికి 2000 కోట్లు, రంగులు తీయటానికి 2000 కోట్లు, 4000 కోట్లు రంగులు వేయటానికి. ఇది ప్రభుత్వ ధనం, ప్రజాధనాన్ని నాశనం చేశారు. అరే పొలాలకి వేసేటువంటి రాళ్ళకి ఇన్ని బొమ్మల, దానికి 600 కోట్లు 700 కోట్లు అని చెప్పేసి ఆ రోజు అప్పట్లో వార్తలు వచ్చాయి. 600 700 కోట్ల వాలంటీర్లకి గిఫ్ట్ల పేరుతోటి కోట్ల రూపాయలు నెల నెల నెలలు కోట్లు కోట్లు ఖర్చు పెట్టారా, నాశనం చేశారా? ఒక టూర్ వెళ్ళడానికి 40 కోట్ల రూపాయల. ఆయన ఎక్కడికి వస్తుంటే పరసాలు కడతారా, చెట్లు కొట్టేస్తారా, అందరినీ హౌస్ అరెస్టులు చేసేస్తారా? ఎంత ఖర్చు తెలుసా? ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి సోకాల్డ్ వ్యక్తులకి కనపడవు. పవన్ కళ్యాణ్ గారు సినిమా చేస్తే మాత్రం కోర్టుకు వెళ్తారు. ఇక ధరలు పెరుగుదల ఇక చెప్పేదే కాదు. ఇక అప్పులేమో విపరీతంగా తీసుకొచ్చేసి మద్యపానం ఏమో మద్యపాన నిషేధం అని చెప్పేసి దాన్ని ఏదో 5 స్టార్ హోటల్కి పరిమితం చేసిన తర్వాత నేను అడుగుతా అని చెప్పేసి చెప్పాడా? అది పెద్ద కుంభకోణం. దాని గురించి మాట్లాడితే అనవసరమైనటువంటి విషయం. అసలు దాని మీదే 10,000 కోట్ల దాకా అప్పు తెచ్చారని చెప్పేసి వార్తలు విపరీతంగా దాని మీద అప్పు తెచ్చారు, మా వాళ్ళు తాగుతారని చెప్పేసి విపరీతంగా. అసలు ఆ బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చాయి? నాకు వచ్చింది అసలు బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇంతకు ముందు లేని బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చాయి? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఆయన నుంచి వచ్చాయి. దానికి ఎక్కువ ధరలు పెట్టి ఎందుకు అమ్మారు పిచ్చి ముందు? అసలు అది పెద్ద విధానం అదా. దాంట్లో కుంభకోణం జరగలేదు అది ఇది అని చెప్పేసి కొంతమంది సోకాళ్ళు యాత్రలు మాట్లాడతారు, కానీ జరిగింది. కానీ కొత్త బ్రాండ్లు ఎక్కడి నుంచి వస్తాయి జరగకపోతే? సింపుల్ అండ్ సింపుల్, ఒక సామాన్యుడు అడిగేటువంటి క్వశ్చన్, కొత్త బ్రాండ్లు ఎక్కడి, డిజిటల్ పేమెంట్ ఎందుకు లేదు? ఈ రెండింటికి సమాధానం చెప్పేటువంటి వాడు లేడు. అక్కడ కుంభకోణం జరగలేదంటే ఎవరు నమ్మడు. ఇప్పుడు కాదు, తరతరాలు గడిచిపోయినా కూడా అది కుంభకోణం జరగలేదంటే ఎవరు నమ్మడు. కాకపోతే వాళ్ళకు ఉన్నటువంటి డబ్బుని బట్టి, ఇన్ఫ్లుయెన్స్ బట్టి, వ్యవస్థలు మేనేజ్ చేసేటువంటి విధానాన్ని బట్టి మేనేజ్ చేసి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసినా ఇక్కడ నమ్మేటువంటి వాడు ఎవరు లేడు. ఎన్ని తరాలు మారినా కూడా మధ్య కుంభకోణం భారీగా జరిగిందనేది ప్రజలు నమ్మారు, ఖచ్చితంగా నమ్ముతున్నారు. ఆ ధరలు పెరుగుదల అయితే ఇంక చెప్పే పని లేదు. పెట్రోల్ కావచ్చు, నిత్యావసర ధరలు కావచ్చు, అప్పులు తీసుకొచ్చినాయి, మరి వాటికి వడ్డీలు గిడ్డీలు ఇవన్నీ కట్టుకోవాలిగా. విపరీతంగా ధరలు పెరిగిపోవటం అంటే దేశవ్యాప్తంగా ధరలు పెరిగినా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఉండేవి 160 రూపాయలు. ఇప్పుడు కందిపప్పు ఉంది 160, 200 కూడా వెళ్ళిపోయింది. అసలు అప్పుడు అల్లం 200కి వెళ్ళిపోయింది. చిన్నులపాయలు వచ్చి 200, 300, 400 కూడా వెళ్ళిపోయింది. 500 కూడా చిన్నులపాయలు వెళ్ళిపోయింది. అట్లాగే ప్రతి వస్తువు మీద ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. సామాన్యుడు బతకలేకపోయాడు. అప్పుడు అడిగితే ఇంత ఇంత ధరలు పెరుగుతుంది ఎందుకు పెరుగుతుంది నేను ఒక సామాన్యుడు అడిగితే, మరి అప్పులు తెచ్చి ఇట్లాగా విపరీతంగా సంక్షేమ పథకాల రూపంలో పెంచి పంచితే మరి అప్పులు పెరగకుండా ఎలా పెరుగుతాయంటే మేము ఏమన్నామా అని చెప్పేసి ప్రజలు అడిగారు. చాలా మందిని కనుక్కున్నాను నేను, మేమేం ఏమనలేదు కదా, మరి ఇచ్చేసి ఇట్లా ధరలు పెంచడం ఏంది? ప్రజలు విసుగొచ్చేసింది. చివరికి ఎవరికి ఓటే పై ప్రాంతాలకు గురైపోయారు ప్రజలు. అక్కడ పై లెవెల్లో వాళ్ళు చేస్తే క్రింది లెవెల్లో కార్యకర్తలు చేశారు, విపరీతంగా చేశారు, ఇష్టానుసారంగా ప్రవర్తించారు. అరే ఇంత 11 సీట్లు వచ్చి ఇప్పుడు ఓడిపోతేనే కత్తులు తీసుకుని రోడ్ల మీద తిరుగుతారు, రఫ రఫ నరుకుతామంటారు, ఏ చేస్తామంటారు, మరి అధికారులు రావటం ఒక్కొక్కరిని తలలు తీసేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం అని అంటారు. ఇట్లాంటి ఎన్ని పాదయాత్రలు చేస్తే ఇలాంటి వాళ్ళని ఇంత భయభ్రాంతులకు గురి చేసేటువంటి వ్యక్తులను గెలిపిస్తారండి ప్రజలు? అంత అమాయకంగా ఉన్నారా? మనం ఏం చెప్పినా నమ్ముతారా? ఇక తర్వాత కుటుంబ కలహాలు. చివరికి షర్మిల గారు, అదేవిధంగా సునీత గారు, విజయమ్మ గారే ఇంట్లో ఉన్నటువంటి సొంత అక్క, సొంత అమ్మ చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి ఆయన సీఎం అవడానికి కారణమయ్యారు. వీళ్ళెవరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించమని, ఓట్లు వేయమని చెప్పేసి ఒక్కరిని కూడా అడగలేదు, ఓడించమని చెప్పారు. కానీ తల్లి కాబట్టి విజయమ్మ గారు కాముగా సైలెంట్ ఉన్నారు అంతే. ఆమె రూపేణ ఆమె తరపున షర్మిల గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించమని చెప్పేసి విజయమ్మ గారు చెప్తారా? సైలెంట్ గా ఉన్నారు. లాస్ట్ లో ఏదో ఒక రెండు మాటలు అంతే. ఆయన గెలిపించమని అసలు విజయమ్మ గారు అసలు పోయి ఫారిన్లో ఎందుకు కూర్చున్నారో అర్థం కాలేదు. ఆమెకున్నటువంటి భయాలు ఏంటో తెలియదు. ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు. నేను చెప్పింది జస్ట్ 2% 3%. ఇక 5 సంవత్సరాల్లో జరిగినటువంటి పరిపాలన తీరుని తీసుకుంటే బయటికి అంటే ఇసుక కానీ, మద్యం కానీ, మామూలుగా గనులు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు మాట్లాడిన మాటలు కానీ, బూతులు కానీ, అసలు ఒక్కటి కాదు, అరాచకమైనటువంటి విధానం. అసలు ఒక చెప్పాలంటే ఒక గౌరవం ఉండదు, ఒక ఏముండదు, ఇంత భయంకరంగా జరిగింది. అందుకే 11 సీట్లకు వచ్చింది. నేను ఇంకా మా పాదయాత్ర చేసి మళ్ళీ సీఎం అయిపోతా అని చెప్పేసి మాట్లాడతారు, అదేంది అర్థం కాదు. ఇంకా మాట్లాడుతూ పోతే చాలా ఉంటాయి, చాలా ఉన్నాయి కూడా. ఇక ముందు ముందు రోజులు ఓ బోల్డ్ మాట్లాడుకోవాలి మనం. బట్ ఇంతవరకు అయితే మాత్రం ఇది పరిస్థితి. దీని గురించి ఆయన పాదయాత్ర చేస్తే సీఎం అయిపోతాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి మీరు ఏకీభిస్తున్నారా? మరి మీరు ఏమంటారు?